అరే వా బా, మరే మస్తున్నాయి రా. పెద్దరాడు కొట్టిండారు ఇరవై ముక్కలన్నీ మంచి కొట్టినారా సన్న ముళ్ళు సుధా మాడిపోతుంది పోనీ అవ్వ పోయలేతే. ఏంటంటే మంచిగా కారం పొడి, అల్లం వెల్లుల్లి, కొంచెము ఏంటి అంటే పసుపు, ఇవి మూడు నాలుగు ఇలా మిక్స్ చేసి తెలంగాణ స్టైల్లో మొత్తం మంచిగా మిక్స్ చేసినాం.
ఆ, ఆ, పసుపు, ఆ, ఆ, ఆ.
దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం పని నడని.
ఓకే మామ, చలో
చలో.
దా ఇక్కడికి రాండి.
ఓకే.
ఏ ఇక్కడ వేసేసినాం ఆల్రెడీ.
ఉమ్. ఉమ్. అంతా గల్ఫ్ రిటర్న్స్ వీళ్ళందరూ.
అది
ఊపకి
ఇదండి పెద్దరాడు అయితే ఇంకే
ఎలా ఎలా అయింది?
చాలేమా బా, లేకపోతే అవి మళ్ళీ మరే.
గిన్నెలు పడు.
ఎందుకంటే ఎక్కువ అనిపిస్తుంది, ఏమన్నా
ఏం కాదు, కొద్దిగా.
టేస్ట్ రావన్నట్టు.
మన సెల్ ఉందా?
అంతటా కలిపినా గత్తరాడ
సిల్వర్ అంటే ఏంటి, చేపలా?
సిల్వర్ చేపలే.
సిల్వర్ షాప్.
బంగారు తీగ, మెర్గం
ఉమ్మ్. బంగారుదిగా మెర్గం యాలుగా.
అలాగ ఉంటుంది, రవ్వ ఉంటుంది, బొచ్చే
ఇల్లు ఉన్నది రా, ఆలు చిట్టపట ఉంటుంది రా.
ఉమ్.
అవు కదా, అదేనా చిటపట అంటుంది సూర్య.
ఉంటుంది. నాలుగు మిక్స్ ఉందా ఇంట్లో?
ఒక్కటే
ఒక్కటే పీస్ బాగా లేవా?
ఆలుకి ఏమవుతుంది? ఏం కాదు, అరం తీసే
అది మా వాళ్ళు కూర వండింది కానీ అబ్బా రాయడు.
గోవింద ఈత కళ్ళు.
ఉమ్మ్. పల్లె ప్రకృతి వనమిచ్చిన ఈతకల్లు.
ఇక మా బావ గిట్ట గిన్నెలు అవుతుందని ఇప్పుడే ఫస్ట్ ఈత కళ్ళు ఇట్లా తాగుడు ఈదులలో.
ఉమ్మ్. ఫస్ట్ టైం ఇది. సొంత బాబామరుదుల గిన్నెల త- తర్వాత తాగుతురా కలిసి?
ఇక అందరం అక్కడ ఇక్కడనే ఉంటుంది. వీళ్ళు వచ్చినప్పుడు నేను లేకపోతే, నేను వచ్చినప్పుడు వీళ్ళు లేకపోయారు.
ఆలుగు అట్నే ఉంచు, కొద్దిగా వెనక తీస్తుంది దాన్ని.
ఇదా?
రవ్వ అవి అయినాక
ఇగో
బాబామరుదులు ఇద్దరే అమ్ముకుంటుర్రు.
పడేసేటట్టు అట్లే అట్లే.
మసాలా బాగా ఏమి ఇష్టపడతలేదు.
బాగా చెప్పాయి.
చిన్న చిన్న
ఎండలో డీ ఫ్రిడ్జ్లో రెండిట్లా?
డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం మంచిగా గట్టి పట్టుకుంటుంది,
చిన్న అట్లా ఏయ్ చిన్న.
ఆహా.
దానికే పట్టుకుంటుంది, ఇడిచిపెడతాను అన్నట్టు కారం.
ఉమ్మ్.
అందులో వేరే కెమికల్స్ ఏం లేవు, ఓన్లీ మసాలా అంటే కారపొడి, ఉప్పు, అల్లము, పసుపు,
పసుపు
ఉమ్మ్.
మూడే పడే అందులో.
అంటే గరం మసాలా అవి వేయలే, నిమ్మకాయ వెండుడు అని.
వేయాలి వద్దు, మంచిగా ఉంటుంది. నిమ్మకాయ మా మస్తు ఉంది రా, టేస్ట్
ఉమ్.
మంచిగా ఉన్నది, సూపర్ ఉంది.
ఉమ్.
మా ఎల్లరాయి బా, ఎల్లరాయి మా వచ్చిందండి మొత్తం తనదే.
హలో హలో
నిమ్మల ఫ్రై చేసుకుందామని అన్నాడు.
క్లాస్మే క్లాస్మేట్సా మీరందరూ?
ఏ కాదు,
నేను కాదు, మేము సీనియర్, మాకు అల్లుడు
బాబా మరుదులా?
మామ అల్లుళ్ళం.
అల్లం వీళ్ళు బాగమ్మది.
ఉమ్. ఉమ్.
ఇది ఆలుగు చేప ముక్క.
ఎన్ని రకాలు ఉన్నాయి అందులో?
మూడు రకాలు.
ఈ చిత్రాలు
చిత్ర,
ఆహా.
సిల్వర్ సిల్వర్ అంటారు, చిత్రాలు అంటారు.
సిల్వర్ ఇది.
సిల్వర్, చిత్ర,
ఓకే.
ఇదేమో బుగ్గామ, బుగ్గజామలు
ఏంటిది?
బుగ్గజామ,
బుగ్గజామ చేప,
చేప.
ఇప్పుడు గంట వరకు గంట వరకు ఉండే
ఇది రవ్వు.
ఉన్నాయి.
రహు, మ్మ్హ.
ఇవన్నీ మనం
ఇక బంగారు తీగ, రవ్వులు ఎక్కుతలే. ఇంకోటి బంగారు తీగ చూపి.
బంగారు తీగ, ఇంకోటి ఆ వాలుగు, ఇవన్నీ మిక్స్ ఉన్నాయి అందులో.
బంగారు తీగ,
ఇది బంగారు తీగ,
ఇందులో అన్నిటికంటే టేస్టీ ఫిష్ ఏది?
రవ్వు, బంగారు తీగ,
బంగారు తీగ
ఇవే ఫ్రైకి అంటే ఫ్రైకి కర్రీకి డిఫరెంట్ అట్లా ఏది బాగా టేస్ట్ ఉంటాయి కర్రీకి అయినా కానీ ఫ్రైకి అయినా కానీ?
బొచ్చ. కర్రీకైనా ఫ్రైకైనా రవ్వు, బొచ్చే
ఇవి ఫ్రైకి, కర్రీకి
కర్రీ
కర్రీకి
బాగుంటుంది.
బాగుంటుంది.
ఇక ఆల్చిప్పలు ఇవి ఓన్లీ ఫ్రైకి పనికి వస్తాయి, కర్రీ వండుకోరాదు.
ఫ్రైకి అవి కూడా కానీ కర్రీ అనుకోరు.
మొట్ట చేప ఉంటా చూడు అది.
మంచిగా కరకర అయినాయి. చల్లబడితే ఇంకా గట్టిగా అయితే కావచ్చు.
అయితే మనం అంతే, నాకు తెలిసి అదే నూనె ఉండాలి, గింతే తీసుకోవాలి, కంప్లీట్ అయినా ఇట్లా
మ్మ్.
నువ్వు గరం తినాలి,
అన్ని పక్క కట్టుకొని తింటాం చూడు, మంచిగా రావు.
చల్ల చల్లబడతాయి అవు,
మంచి రానే రాదు, అస్సలే మంచి రాదు.
చల్లబడుతుంది.
చల్లబడుతుంది.
గరం మీద మంచిగా ఉంటాయా?
గరం మీద మంచిగా ఉంటే ఒక ఆయ అటయాల
అట్లనే చేద్దాం పని. ఇది ఒక ఆయన అంపు ఒకసారి దా ఆకులు ఇచ్చిండు అదేంది మామ ఉన్నాయి ఇచ్చింది గంగడు ఆడ
ఏగి ఒకసారి అయితే పడుతుంది.
అక్కడ తెంపి పెట్టు
పెట్టిందట.
నంబర్ వన్ ఉంది. ముళ్ళు కడిగేది పళ్ళు పళ్ళు అయిపోతుంది. మంచిగా గాలింది చేప.
మ్మ్.
ఆలు
ఆలు పీస్ గింత కావాలి, గింత కావాలి చూడు, దీనికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది.
ఆలు పీస్. అయ్యో
ఇవి అరే ఆలుగు పీసులు అందులో వేయకుండా అవి ఇవన్నీ ఒకసారి వేద్దాం.
అయ్యో
నాలుగా తిన్నా
దీనికి
పాప నువ్వు తీసుకో, నీకు దింపేయి వేయాలి అయ్యా ఉప్పు
చూడు
తినేదానికి ఏంది ఒకటి
చూడు
కాలుతుంది మళ్ళా.
దాడుతుంది. ఇగో
చేపలు ఇంకా కొద్దిగా అంత ఎర్రగా అంటే దాదాపు కడాక్ కావాలి.
కరకర.
కరకరగా మన మనకు ముళ్ళు సుతా మనం నమ్మితే అట్లనే లోపలికి పోవాలి. ముళ్ళును తీసి నోట్లోకి వెళ్ళి తీసి బయట పెట్టద్దు, మొత్తం అన్నీ నమలాలి. చేప ముళ్ళు అంటే అట్లుంటుంది.
అంటే పచ్చి పచ్చిగా ఉంటే కొద్దిగా స్మెల్ వచ్చినట్టు అవుతుంది కదా.
స్మెల్ వచ్చినట్టు అయితే మనకు తినడానికి అంత పెద్ద టేస్ట్ అనిపించదు,
ఆ ముళ్ళు వీకేసాడు అయితే
ఆహా.
అంత పచ్చి పచ్చి అంత మంచిగా అనిపించదు.
అలా మంచిగా ఉంటుంది.
మంచిగా గెలుకు.
ట్రైనింగ్ ఇస్తుండ అన్నట్టు.
కాక అబ్బో
రైలో గెలుస్తాం అట్లే
జోరు అయిపోయింది అదైతే. దాన్ని సమాజం తయారు చేసిండు.
కట్ట
నేను లేచిన పీసులు నూనె గుంజుకుంటానికా?
పేపర్
అది పేపర్ కొద్దిగా ఆయిల్ అంతా గుంజుకుంటుంది, మనకు సుద్ధా ఎఫెక్ట్ పడది.
అడవిలో కూడా భలే చేస్తారు మీరు. అవునే. ఉమ్.
ఇంటికాడ తింటే ఇంత టేస్ట్ రాదు.
దాని మజా వేరే ఉంటుంది.
మజా వేరు.
జోగినపల్లి తంగలాంపు ఈదులల్లా చేపల ఫ్రై చేసుకొని తినాలని అనిపించింది కాబట్టి అందరం మేము ఫ్రెండ్స్ అంతా వచ్చి తింటున్నాం.
అవునా?
రాగడి కళ్ళు,
తినాలని మంచిగా ఇట్లా
గుడ్ గుడ్.
రాగడి ఈత కళ్ళు,
ఫ్రై చేసి రాయట్ రాయట్లే
రాగడి ఈత కల్లా? ఆహా, రాగేడ్ల ఈత కళ్ళు.
రాగట్లా రాగట్లా.
ఈతకల్లు.
ఇది రాగడి పంప.
ఉమ్.
టీ షర్ట్ పెట్టి ఓ సెకే ఉప్పేస్తాను.
ఉమ్.
ఇట్లా వేసుకుంటా
ఏం కాదు, ఏం కాదు, తీసిండు మా బాబు.
వేసుకుంటా తీసుకుంటా మాట్లాడుకుంటా వేయాలి.
అండమాన్ జంగల్ లెక్క ఉంది దీంట్లో కత్తే.
ఆ ఉప్పు చూడు కదా, చూస్తాను కదా.
చూడవచ్చు, చూడొచ్చు. ఒకటి తీసాను లేరా, ఒక పీస్ తీసి గంగా అనేసి పోయి కళ్ళు మంచిగా అంపుకొని తాగడానికి కోసం ఇగో ఇట్లా ఆగు పెట్టి, ఇగో ఈ పీసును మంచిగా పెట్టి ఇట్లా లోపలికి మంచిగా వత్తాలి.
చూడొచ్చు, వేయను ఇక ఎత్తే.
అంటే ఆ కళ్ళు లోపల ఉన్న పురుగులు కానీ, మన కరటీగలు కానీ, చీమలు కానీ, తెల్ల పురుగులు కానీ రాకుండా ఫిల్టర్ కోసం అన్నట్టు ఇది.
సీమ సీమలు కానీ ఇతర ఇతర ఫిల్టర్ కోసం అన్నట్టు. మనంగా సిగరెట్ సిగరెట్ పడితే ఫిల్టర్ ఎట్లుంటుందో ముందట, ఇగో ఈ కళ్ళకు సుతా ఇది ఒక ఫిల్టర్ అన్నట్టు.
మంచిగా పెట్టినావు, గౌన్ల కంటే మంచిగా పెట్టినా నువ్వు. ఆహాహా. ఓకే.
ఆలుగు జల్ల ఇవి రెండు మెత్తగా అది గట్టి కాల్చుకొని తింటేనే అది ఓకే.
రెండు సేమే మెత్త ఫ్రైకి ఫ్రైకి ఏం కాదు, కాఫీ సగం. ఇది ఇది ఇట్లా ఇట్లా ఇటుకలు మొదలు ఉండాలి.
గిడిగలే గిడిగలే గిడి
ఇది ఉండాలి కాడ, నడిం కాడ అనేది మన
బస్ బస్
నడి కాడ ఉండాలి.
మావ మామాలుడు ఇద్దరు భలే నేర్చుకుంటారే, ఒకళ్ళు నేర్పుతురు, ఒకళ్ళు నేర్చుకుంటారు.
మరి ఏందనుకుంటున్నావు?
రెండు ఉంది కదా కళ్ళు.
నిండు ఉంటే గట్ల వస్తుంది. ఇది ఆలుగు నెంబరేకు ఉంటుంది, మొత్తం మంచి గాలింది. నోట్లో పెడితే అసలు మింగుడు అది నమ్ముడు అవసరం లేదు, సర్రాస వెళ్ళిపోద్ది. ఇంకో ఇదేమో బంగారు తీగ. ఈ బంగారు తీగ కూడా ఎట్లా అంటే మంచి ఎర్రగా గాలింది. బస్ నోట్లో వేయగానే నమ్ముడు అవసరం లేదు, మింగితే కథం సర్రాసి వెళ్ళిపోవుడే. ఇది ముళ్ళు బిల్లు ఏముండ మొత్తం మంచి గాలిపోయింది, నమ్ముడే అవసరం లేదు, అంత మంచి రుచి.
ముళ్ళు ముళ్ళు అడ్డే కూడా.
బస్ మింగుతా ఉంటే ఎట్లా ఉంటుంది అంటే దాని రుచిగా నువ్వు స్వర్గమే అనుకో.
ఇగో ఇది రవ్వు పీసు. దాదాపుగా ఏంటంటే ఇది బాగా చాలా దొడ్డు చేస్తే ఏమవుతుంది అంటే మెత్త ఉంటుంది లోపల. దీన్ని ఎంత సన్నం చేసినామంటే దాదాపు ఒక రెండే మిల్లుల దొడ్డు ఉంది. దీంట్లో ముళ్ళు కానీ ఏది కానీ మొత్తానికి ఏముండదు. మొత్తం మన నవిల కొద్దీ లయం అనుకుంది. ఎట్లా అవుతా అంటే చాలామంది మన పెద్దలందరూ ముళ్ళును తినాలని ఇగో మేము తిని చూపిస్తున్నాం ముళ్ళు. ఇగో ఇది ఆలుగు, ఆలుగు జగ్గిలు అంటారు. జగ్గిలు జగ్గిల పక్క పొన్న ఒకటి ఉంటుంది దీనికి.
తల తల.
ఇది ఎవ్వరు తిన్నా పిల్లలు తిన్నా ఇలా ముళ్ళు అనేది ఉండదు, దాదాపు ముళ్ళు ఉండదు. ఎంత మంచిగా అంటే కండ కండ వెళ్తుంది. దాదాపు మన మటన్ పీస్ కాదు చికెన్ పీస్ కాదు ఉన్నట్టు ఉంటుంది. అంత మజా ఉంటుంది అన్న. తింటే ఎట్లా ఉంటుంది అంటే ఇది తిని చూపిస్తున్న పాటిగా మొత్తం నవ్వుతున్నా. ఎంత మంచిగా ఉంది. ముళ్ళు ఏమన్నా గుచ్చిందా నాకు? గుచ్చలే. అందుకోసం ఇగో రెండు ఎంత రెండే మిల్లులు ఉంది దొడ్డు. అవి ఇట్లా పోసుకోవాలి ఫ్రైకి గట్టిగా.
ఓకేనా? ఆలుగు తల ఇది. దీన్ని ఫ్రై మ- మంచిగా అయింది. దీన్ని తిన్న కొద్దీ రుచి వస్తుంది దీన్ని.
నేనే చేసిన
ఉమ్, మంచి ఫ్రై చేసినాం దీన్ని.
ఫ్రై మ్యాన్.
ఆ, మేము నేనే చేసిన ఈ ఫ్రైలు మొత్తం. ఈ ఆలుగు తల ఇది రుచి గుడ్. ఓకే.
స్టార్ట్.
ఇది గండవరక ఫ్రై చేసుకుంటే కళ్ళు మీదకి ఎంతన్నా టేస్ట్ ఉంటుంది.
మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటే.
కళ్ళెక్కుతుంది.
ఇది బా బా- మన మెరకం తీగ మెరకం.
మెర్గం.
ఇది కూర కానీ ఫ్రై కానీ రెండు కానీ విధాలుగా మంచిగా ఉంటుంది.
ఇది బొచ్చే. ఇక మా గంగపుత్రులకు రౌండ్లు బొచ్చెలు అంటే బాగా ఇష్టం ఉంటుంది. ఇది తింటే మాత్రం ఇగో కళ్ళు తాగుకుంటే తింటే మాత్రం ఏం సూపర్ ఉంటుంది, ఎమ్మి ఎమ్మి టేస్ట్ టేస్ట్ ఉంటుంది. ఇక మా మామ అన్ని మసాలా కలిపి పెట్టిండు, ఇక బాగా ఫ్రై చేసిండు, ఏం టేస్ట్ ఉన్నాయి, సూపర్. జై గంగపుత్ర.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర.